Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం సింపుల్గా అయిపోయే బియ్యం రవ్వతో మనం ఫిర్నీ చేసుకుందామండి. పాలు వేసుకొని అన్ని హెల్దీ అండి, చాలా బాగుంటుంది. ఉప్మా రవ్వతో కూడా చేసుకుంటారండి, బొంబాయి రవ్వతో అయినా ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. బియ్యం రవ్వతో చేసుకుంటే మనం చాలా చాలా బాగుంటుందండి, చల్లగా కూల్గా తాగొచ్చండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుందండి. బాగా చూడండి పిన్ని. వావ్, thank you. చూడండి, ఫస్ట్ అయితే మనం బాస్మతి రైస్ అండి. నేనైతే ఈ కప్పు దిగ తక్కువ కప్పు తీసుకున్నానండి. తీసుకొని మనం శుభ్రంగా కడిగి రవ్వ చేసుకుందామండి మిక్సీలో. చూడండి, మనమైతే రవ్వ చేసుకున్నాం. ఇలాగా జల్లించుకొని ఇలాగైతే రవ్వ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకోవాలండి. ఏదో ఒకటి గిన్నె పెట్టుకోవాలి శుభ్రంది. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇందులో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదండి ఈ రవ్వని మనం ఈ స్పూన్ తీసుకోవాలి. ఈ స్పూన్ తీసుకొని చూడండి, ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే రెండండి, 2 స్పూన్లు, అలాగే 3 స్పూన్లు, అలాగే 4 స్పూన్లు వేసుకోవాలండి. మనం దీనికి 4 కప్పులు పాలు వేసుకోవాలి ఒక్కొక్క స్పూన్కి, ఒక్కొక్క చెంచాకి. మనం ఇలాగే మనం లైట్గా వేయించుకోవాలి, కింద అయితే అడుగు అంటుకోకూడదండి. మనం ఇలాగే వేయించుకుందాం బాగా అండి. రవ్వ కొద్దిగా లైట్గా వేయించుకొని నేను ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో పాలు వేసుకుందాం. చూడండి, ఈ కప్పుతోనే నేను ఈ కప్పుతో 4 కప్పులు పాలు వేసుకున్నానండి ఇందులోని. ఇది 4వ కప్పు అండి. ఇప్పుడు మనం బాగా మరగనిద్దాం పాలని. పాలు ఇలా మరగాలండి. ఇప్పుడు మనం ఈ బియ్యం రవ్వ ఉంది కదండి, ఈ రవ్వని మనం ఈ పాలల్లో వేసేసుకోవాలి. వేసుకొని మనం ఇలాగే కలుపుకుంటాని ఉడికించుకోవాలండి బాగా. మనం మంట మనం స్లోలోనే పెట్టాలండి. గ్యాస్ అయితే పెట్టి మనం ఇలాగే కలుపుకుంటా బాగా చిక్కగా పడనీయాలండి మనం. చూడండి, మనం ఇలాగే ఉడికించుకుంటా ఉన్నామండి. చిన్న మంట పైన ఇలాగే రావాలి. ఇప్పుడు ఇందులో మనం చూడండి, నేనైతే 2 ఇలాచీలు తీసుకున్నాను. పిక్కలు తీసుకొని కొద్దిగా దంచానండి. దంచి ఇది వేసుకుంటున్నాను. మనకు కావాలంటే వేసుకోవచ్చండి, లేకుంటే వెన్నెల ఎసెన్స్ అయినా ఒక చిటికెడు వేసుకోవచ్చు. మనం బాగా ఉడకాలండి మెత్తగా. ఈ రవ్వ అయితే బాగా మనకు మెత్తగా రావాలి. ఇలా పట్టుకుంటే బాగా మెత్తగా ఉండాలన్నమాట. ఇంకా కొంచెం ఉడకాలి.
ఇలాగే మనకు రవ్వ గట్టిగా పడింది చూసారా, ఇలాగ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ఈ కప్పుతోనే మనం 4 కప్పులు పాలు తీసుకున్నాం కదండి. తీసుకున్నాక మనం ఈ కప్పుతోనే ఒక కప్పు చక్కెర వేసుకోవాలండి. తీయగా ఉంటేనే బాగుంటుందండి ఫిర్ని, బియ్యం ఫిర్ని. ఇది కూడా మనం కలుపుకుంటా ఉడికించుకోవాలి. ఇందులో మనం ఇంకో స్పూన్ నెయ్యి వేసుకోవాలి. చిన్న మంటేనండి ఉంది, బాగా ఇలాగా చిక్కబడాలి. ఇంకా చక్కెర అంతా బాగా ఉడకాలి. ఇలాగే ఇంకా కొంచెం ఉడకాలండి. మనం ఇంకా దీంట్లోకి పచ్చెనపప్పు కొద్దిగా గుప్పెడు నానబెట్టుకొని మనం ఉడికించుకొని ఇందులో కలుపుకుంటే ఇందులో చాలా బాగుంటుందండి. అలాగైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని తాగితే చాలా హెల్తీదండి. బాస్మతి రైస్ లేకపోతే మనం మామూలు రైస్ అయినా బియ్యం అయినా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీలు చూసి మీరు లైక్ షేర్ చేస్తా లేదండి, లైక్ చేయండి తప్పకుండా. ఈ చిన్న చిన్న రెసిపీలకే మీరు లైక్ చేయాలండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలండి. ఇలాగే బాగా మీ సపోర్ట్ ఉంటే మాకు సంతోషంగా ఉంటుంది. అన్ని రెసిపీలు చేసి పెట్టాలని ఉత్సాహంగా ఉంటుందండి. ఇలాగైతే గట్టి పడిపోయిందండి. ఇప్పుడు రెడీ అయిపోయింది. మనం ఒక కప్పు పాలు అయితే వేసుకున్నాం. చిక్కటి పాలు వేసుకోవాలండి. మొత్తం నేను 1 లీటర్ పాలు వేసుకున్నానండి. ఒక కప్పు ఇప్పుడు కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ అంతే డ్రై ఫ్రూట్స్ అన్నీ నేను ఏం చేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, బాదం పప్పు, జీడిపప్పు, అలాగే పిస్తా పప్పు, కిష్మిష్, ఇది పుచ్చ విత్తనాలు ఇవన్నీ నేను వేయించుకున్నానండి. ఇప్పుడు మనం ఇవన్నీ ఇందులో వేసుకుందామండి. ఫిర్నీలు వేసుకుందాం మనం. అన్నీ కొంచెం కొంచెం వేసుకొని బాకీ కనువి మనం పైన వేసుకుందాం. బాగా కలిపేసుకోవాలి. ఇలాగే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. మనం ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా రోజు తాగితే మనం తింటే ఇది ఫిర్నీ అండి, చాలా బాగుంటుందండి. రంజాన్ నెలలో మనం ఉపవాసం ఉంటాం కదండి, మనం ఇలా చల్లగా తాగొచ్చు. ఎంతో సింపుల్గా అయిపోయే బియ్యం ఫిర్నీ అయితే రెడీ అయిపోయింది మనకు. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.